ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా బాబాగారు మరొక చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డల కోసం అందించబోతూ ఉన్నారు. మరి ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, ప్రతిరోజు నువ్వు నా నామాన్ని చెప్పుకుంటున్నావు కదా, అందుకే నీకోసం ఈ సందేశం తెచ్చానమ్మా, తప్పకుండా విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారి బిడ్డలకు బాబాగారి పైన అపారమైన నమ్మకం, అపారమైన భక్తి, ప్రేమ. దీని కారణంగా బాబాగారు ప్రతిరోజు కూడా తన బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేయాలో చెబుతూ ఉంటారు, ఏం చేయకూడదో కూడా చెబుతూ ఉంటారు. ఈ విధంగా బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలను ఎప్పుడూ పర్యవేక్షిస్తూ వాళ్ళకు ఒక మంచి మార్గాన్ని చూపించి వారు ఏ అయితే కోరికలు బాబాగారి పాదాల దగ్గర ఉంచారో ఆ కోరికలన్నీ నెరవేర్చి వాళ్ళను సంతోషంగా చూడాలని బాబాగారు ప్రతిరోజు ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే తన బిడ్డలకున్న పాపకర్మలను సైతం మోయడానికి సిద్ధంగా ఉంటారు ఆ తండ్రి. వాటి గురించి అస్సలు పట్టించుకోరు. దాని వలన నాకు ఎంత కష్టమవుతుందా అనేటువంటి ఆలోచన ఆ తండ్రి మనసులో ఏ మూలన కూడా ఉండదు. తన బిడ్డలు సంతోషంగా ఉండాలంటే చాలు, ఏదైనా చేస్తారండి. ఆ తండ్రి ఎంత దూరమైనా వస్తారు, ఏ పనైనా చేస్తారు. అందుకే ప్రతిరోజు బాబాగారు చెబుతూనే ఉంటారండి, తల్లి నువ్వు ఈ దారిలో వెళ్ళు, ఈ పని చెయ్యి, నువ్వు అనవసరంగా ఆలోచించొద్దు, నేనున్నానమ్మా, నేనుండగా నీకెందుకు కొరత, నీకేం కొరత ఉంటుంది చెప్పు, నీకెందుకు భయం, దేని గురించి దిగులు చెందవద్దు, అన్నీ నేను చూసుకుంటాను. అనవసరమైన ఆలోచనలన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండని ఎన్ని సందర్భాలలో మనకు చెప్పుంటారండి బాబాగారు. మరి ఆ విధంగా బాబాగారు చెప్పిన విధంగా ఎంతమంది మీ కష్టాలన్నీ కూడా పక్కన పెట్టి ఎంతో ధైర్యంగా ప్రశాంతంగా ఉన్నారో ఒక్కసారి మీ గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పండి. బాబాగారి సందేశాన్ని మనం ప్రతిరోజు వింటూనే ఉంటాం. బాబాగారు ప్రతిరోజు ఏదో ఒక మంచి దిశానిర్దేశం తన బిడ్డలకు చేస్తూనే ఉంటారు. అయితే ఎంతమంది బాబాగారు చెప్పినట్టు ఆయన మార్గంలో నడుస్తూ ఉన్నారండి? ఆయన మాటలు విని ఆయన ఏదైతే చెప్పారో ఆ ప్రకారం ఎంతమంది నడుచుకుంటూ ఉన్నారు? బాబాగారు మనకు ప్రతిరోజు చెబుతూనే ఉంటారు కదా, తల్లి నువ్వు శ్రద్ధ సబూరితో ఉండు, సంతోషంగా ఉండమ్మా, ప్రశాంతంగా ఉండు, దేని గురించి ఆలోచించవద్దు, ఎవ్వరి మాటలు నువ్వు వినొద్దని.
అది విన్నంతసేపు కూడా మనం అవును బాబాగారు చెప్పింది నిజమే, నా తండ్రి చెప్పినట్టే నేను నడుచుకుంటానని చాలామంది కనిపిస్తుంది. దానిలో కొంతమంది మాత్రమే బాబాగారు చెప్పినట్టు నడుచుకుంటారండి. మిగతా వాళ్ళందరం కూడా మళ్ళీ ఎవరో ఏదో అన్నారని అనవసరమైన ఆలోచనలన్నీ మనసులో పెట్టుకొని మళ్ళీ బాధపడుతూ కూర్చూ ఉంటాం. మరి బాబాగారు చెప్పిన సందేశానికి విలువ ఎక్కడ ఉంటుందండి? ఆ విలువ అనేది మనమే తీసుకురావాలి. మన తండ్రి మాటకి ఆ విలువను మనమే తీసుకురావాలి. ఆ విలువను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క బాబా బిడ్డ పైన ఉందండి. అందుకే ఇప్పటి నుంచైనా మనందరం కూడా బాబాగారు మన కోసం ఏం చెబుతున్నారో, మనల్ని ఎలా ఉండమని చెప్తున్నారో ఆ విధంగా ఉండి ఆ విధంగా నడుచుకుంటూ బాబాగారు ప్రసాదించేటువంటి అద్భుతమైన భవిష్యత్తును మనం పొందుతాం. ఎప్పుడూ సంతోషంగా ఉందాం. ఏ కష్టానికి కూడా తల వంచొద్దు, అధైర్యపడొద్దు, ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. ఎందుకంటే మనకు దిశానిర్దేశం చేయడానికి, మనకు ఒక మంచి మార్గాన్ని చూపించడానికి ఆ తండ్రి ఉన్నాడు, ఆ దేవాది దేవుడు ఉన్నాడు. ఆ సాయి తండ్రి ఎల్లప్పుడూ మన వైపే నిలబడతాడండి. అందుకే మనం దేని గురించి కూడా భయపడకూడదు, దేని గురించి అనవసరంగా ఆలోచించకూడదు. ప్రశాంతంగా బాబాగారు మనకు ఏదైతే చెప్పారో ఆ పని చేసుకుంటూ ఎప్పుడూ సంతోషంగా ఉంటూ ముందుకు నడుస్తూ ఉండాలి. అర్థమైందా ఫ్రెండ్స్? అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారో తెలుసా అండి? బిడ్డ, ఇప్పుడే ఇది వినమ్మా. నన్ను నమ్మి పూజించే నువ్వు దేనికి కూడా భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన అవసరమూ లేదు. ఎందుకంటే నీకు నేను ఎప్పుడూ అండగా ఉంటాను తల్లి. నన్నే నమ్మి నా నామాన్ని పఠిస్తున్న నీకు అదృష్టాన్ని నేను అందిస్తాను. అస్సలు వదులుకోకు, ఆనందంగా ఉండు బిడ్డ. చూడమ్మా, జరిగిందేదో జరిగిపోయింది. దాని గురించి ఎందుకు అంతలా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు చెప్పు? జరిగిన దానిని మార్చగలవా? లేదు కదా. అనవసరంగా దేని గురించి ఆలోచించకు బిడ్డ. ఇకపై ఆ తప్పు నువ్వు చేయకుండా జాగ్రత్త పడాలి. ఏం చేస్తే నీ జీవితం బాగుంటుందో నువ్వే ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలమ్మా. దానికోసం కష్టపడాలి. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం నేను నీకు అందిస్తాను. అందుకోవడానికి సిద్ధంగా ఉంటావు కదా. నువ్వు విజయానికి అతి దగ్గరలోనే ఉన్నావు తల్లి. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను. ధైర్యంగా ముందుకు వెళ్ళు. నువ్వు నా ప్రియమైన బిడ్డవి తల్లి. అనుక్షణం సాయి సాయి అని నన్నే తలుచుకుంటున్నావు. నీ కష్టంలోనూ ఆనందంలోనూ నన్నే తలుస్తున్నావు, నన్నే స్మరిస్తూ ఉన్నావు. అలాంటి నీకు నీ కష్టాలు సమస్యలు నేను నెరవేర్చకుండా ఉంటానా చెప్పు?
నువ్వు అడిగిన కోరికలు తీర్చకుండా ఉంటానా తల్లి? ఇక నీ జీవితంలో అదృష్టకాలం అనేది ప్రారంభమైందమ్మా. భక్తితో ఎవరైతే నన్ను పూజిస్తారో వారితోనే నేనుండిపోతాను. అలాంటి వారికి 1000 రెట్లు బహుమానాన్ని నేను అందిస్తాను బిడ్డ. నీ నిజాయితీకి, ప్రేమకు నేను బానిసనయ్యానమ్మా. అతి త్వరలోనే నీ స్వచ్ఛమైన భక్తికి నువ్వు మంచి బహుమతిని అందుకోబోతున్నావు. ఇక నీ జీవితాన్ని మంచిగా నేను మారుస్తాను బిడ్డ. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నేను నీతో పాటే ఉంటూ నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఎవరు ఎన్ని మాటలన్నా, హేళన చేసినా సరే నువ్వు మాత్రం మౌనంగానే ఉండు. ఆ మౌనమే వాళ్ళకి నువ్వు విధించే అతిపెద్ద శిక్ష అవుతుంది. అర్థమైంది కదా? ఏ పనైనా సరే ధైర్యంగా చెయ్యి తల్లి. జరుగుతుందా లేదా అని అస్సలు ఆలోచించవద్దు. ఎప్పుడూ కూడా నువ్వు చేసే పని జరుగుతుంది అని గట్టిగా నమ్ము తల్లి. అది అలానే జరిపించే బాధ్యత నేను తీసుకుంటాను. నీ కోరికలు నెరవేర్చేందుకు నేనున్నాను కదా బిడ్డా. నా బాబా నాకు తోడున్నారని గట్టిగా నమ్ము. ఆ నమ్మకాన్ని బలపరుచుకో బిడ్డా. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థన నేను నెరవేరుస్తాను. బాబా, ఆ ప్రార్థనలన్నీ మీరెప్పుడు నెరవేర్చబోతున్నారు అని అడుగుతున్నావా తల్లి? నీకైన కాలం, సరైన సమయం వచ్చినప్పుడు తప్పకుండా ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. అవును బిడ్డ, ప్రతి ఒక్క కోరిక నెరవేరుస్తాను. నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా బాధ పెట్టుకోకమ్మా, తక్కువ చేసి చూసుకోకు. ఎందుకంటే అలా చేయడం వల్ల నీకే కదా ఎక్కువ బాధ కలుగుతుంది. నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వే పోగొట్టుకుంటావా? ఒక్కసారి ఆలోచించు బిడ్డ. అందుకే ఎవ్వరి ముందు కూడా నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. తల్లి, నీకు నేను మాట ఇస్తున్నానమ్మా, అతి త్వరలోనే, వీలైనంత త్వరలోనే నువ్వు ఏదైతే కోరికలు నా దగ్గర పెట్టావో, ఏ కోరికలు నెరవేర్చమని ప్రతిరోజు నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావో ప్రతి ఒక్క కోరిక తీరుస్తాను. ఇది నా బిడ్డకు నేనిస్తున్న మాట. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నా చేతులు చాచి మరీ నిన్ను రక్షించుకుంటానమ్మా. అతి కొద్ది రోజులలోనే అన్నీ మారుతాయి తల్లి, దిగులు చెందకు. నేనున్నాను కదా, ఇక ఎలాంటి ఆలోచనలు చేయకు. ఎలాంటి పరిస్థితులనైనా నేను మారుస్తాను తల్లి. నీకొక విషయం చెప్పనా? ఏదైనా నీ కోరిక తీరడం ఆలస్యమైంది అంటే అది చాలా విలువైనదని అర్థం.
తరువాత నీకు రాబోయేది ఎంతో ఆనందాన్నిస్తుందని నమ్ము. నిజాయితీగా ఉన్న నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నువ్వు దిగులు చెందకు. నీ కలలన్నీ నేను నెరవేరుస్తాను. నన్నే నమ్మిన నిన్ను నేనెలా వదులుకుంటానో చెప్పు. అతి త్వరలోనే నువ్వు కోరింది నీ చేతిలో పెడతానమ్మా. నీ జీవితం నా బాధ్యత తల్లి. అన్నీ నేను చూసుకుంటాను. నా నామాన్ని పఠిస్తూ ఉండు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. ధైర్యంగా ఉండమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు ప్రతి ఒక్క సందర్భంలో కూడా, తల్లి నేను నీకు అండగా ఉన్నానమ్మా, నువ్వు దేనికి భయపడుతున్నావు, దేనికోసం బాధపడుతూ ఉన్నావు, నీ కోరికలు నెరవేరడం లేదనా, అవి నెరవేరడం ఆలస్యం అవుతుంది అంటే అవి చాలా విలువైనవని అర్థం తల్లి. తప్పకుండా ఆ కోరికలను నేను నెరవేరుస్తాను. అవి నీకు చాలా సంతోషాన్ని ఇస్తాయమ్మా. అతి కొద్ది రోజులలోనే నీ కోరికలన్నీ నెరవేరుతాయని ప్రతి సందర్భంలో కూడా బాబాగారు చెబుతూ ఉన్నారు. ఈ విధంగా చెప్పడానికి గల కారణం ఏంటంటే, బాబాగారికి కూడా తెలుసు, నా బిడ్డలు నా సందేశం విన్నంతసేపు కూడా ఎంతో ధైర్యంగా ఉంటారు, ఎంతో సంతోషంగా ఉంటారు. కానీ ఒక్కసారి బయటకు వెళ్ళి ఎవరో ఏదో అంటే దాని కారణంగా వాళ్ళ మనసు బాధ పెట్టుకుంటూ ఉంటారు, వాళ్ళని వాళ్ళు తక్కువ చేసి చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి పనులు చేయవద్దు అని బాబాగారు ఈ సందేశం సందర్భంగా ప్రతి ఒక్క బాబా బిడ్డకి చెబుతూ ఉన్నారండి. మీరు అలా చేయవద్దు. ఎప్పుడూ కూడా మనల్ని మనం తక్కువ చేసుకోకూడదండి. మీరు ఎవరి కోసమైతే తగ్గుతారో వాళ్ళ దగ్గరే మీ విలువ పోతుంది, జాగ్రత్త. అందుకే బాబాగారు చెప్పారు, మిమ్మల్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ సందర్భంలోనూ కూడా తక్కువ చేసుకోవద్దు. మీరు ఎవ్వరికన్నా కూడా తక్కువ కాదు. ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుందండి. ఎవరి గొప్పతనం వాళ్ళది, ఎవరి మంచితనం వాళ్ళది. మనకు విలువ ఇవ్వని వాళ్ళ దగ్గర మనం మంచితనం నిరూపించుకోవాలని ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాటున కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. బాబాగారు మీకంటూ ఒక మంచి జీవితాన్ని రాసి ఉంచారు. అందరికంటే గొప్పగా మీరు కూడా బతుకుతారు. ఇప్పుడున్న కష్టాలు తాత్కాలికం మాత్రమే. అవి ఎలా వచ్చాయో అలానే వెళ్ళిపోతాయండి. మీరు దేని గురించి బాధపడవద్దు, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. అదే బాబాగారు తన బిడ్డలందరికీ చెబుతూ ఉన్నారు, నా బిడ్డలు ఎవ్వరికంటే తక్కువ కాదు. మీరు అలా చెప్పుకొని మీ జీవితాన్ని మీరే నష్టాల్లోకో కష్టాల్లోకో నెట్టుకోవద్దు. ఎందుకంటే దాని ద్వారా బాధపడేది నువ్వే తల్లి, ఒక్కసారి ఆలోచించమ్మా అని బాబాగారు ఈ సందర్భంగా ఈ సందేశంలో తన బిడ్డలందరికీ చెబుతూ ఉన్నారండి. దయచేసి ఈరోజు బాబాగారు ఏదైతే చెప్పారో ఆ విధంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎక్కడా కూడా మీరు తలదించుకునే పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. మీ చేతులారా అస్సలు తెచ్చుకోవద్దు.
అర్థమైందా? ప్రతి బిడ్డకి ఆ తండ్రి తోడుంటాడండి. మనకెవ్వరు మన వెంట నడిచినా నడవకపోయినా ఆ తండ్రి మన వెంటే నడుస్తూ ఉంటాడు ఎల్లప్పుడూ. ఒక రోజువారీ కూలీ తీసుకునే ఒక కాపలాదారునిగా నిలబడిపోతారండి బాబాగారు తన బిడ్డల కోసం. మనం ఇక దేనికోసం భయపడాలి చెప్పండి? ఎవరిని మనం ప్రాధేయపడాలి? ఆ దేవాది దేవుడే మనకు కాపలాగా ఉంటే, మనల్ని నడిపిస్తూ ఉంటే మనం దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. ప్రశాంతంగా ఉండండి. ప్రతి ఒక్క బాబా బిడ్డకి ఆ తండ్రి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అర్థమైందా అండి? ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.